Hi friends, welcome back to our channel. ఇప్పుడు నేను చేయబోయే కర్రీ బీరకాయ పప్పు. ఇప్పుడు మనం బీరకాయ పెసరపప్పు తయారు చేయడానికి కావాల్సినవి పెసరపప్పు, బీరకాయలు నీట్గా చెక్కు తీసుకొని ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని పోపు దినుసులు వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి పోపునైతే బాగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పునైతే వేసుకోవాలి. పెసరపప్పు వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని సాల్టు ఒక స్పూను, ఒక స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ని అయితే ఈ పెసరపప్పులో వేసుకోవాలండి. ఒకసారి బాగా కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. పెసరపప్పు ఒక 50% ఉడికిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. బాగా బీరకాయ ముక్కలు కూడా బాగా మెత్తగా అయ్యాక మనకు రుచికి తగ్గట్టుగా ఉప్పు చూసుకొని ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ కారం అయితే వేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన బీరకాయ పెసరపప్పు రెడీ. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.